సేట్ చావలేదు. మనోడు కాల్చాడు, సేట్ చావలేదు. సేట్ అనుకుంటాడు దేవుని దేవల్ల బతికిపోయానని. వీడికి స్ప్రింగ్ తీసిన విషయం ముందే చెప్తే ధైర్యంగా అక్కడికి వెళ్ళడు. ఇప్పుడు ఆ సేట్ భయంతో డబ్బులు ఇవ్వకపోతే నన్ను అడుగు.
బాయ్, సాయంత్రానికి అలా పైసలు అరేంజ్ చేస్తాను బాయ్. పిల్లలు గెలవండి బాయ్, నన్ను చంపొద్దని చెప్పాయి.
ఓకే ఓకే, ఈ రోజు నుంచి నువ్వు భయపడక్కర్లేదు. నీకు బాయ్ సపోర్ట్ ఉంటుంది. నీకు ఏ పని కావాలన్నా ఫోన్ చేయి.
వాడేనా? That is screen play.
2 1 za 2, 2 2 za 4, 2 3 za 6.
అర్ధరాత్రులు అపరాత్రులు ఈ చదువులంటే కరెంటు బొక్క. పడుకోండి.
2 1 za 2, 2 2 za 6, 4 za 8, 2 5 za 10.
ఏంట్రా?
రోటీ పెట్టు బాబాయ్.
చిన్నప్పటి నుంచి నా సొమ్ము తింటాం అలవాటు అయిపోయిందిరా నీకు. జీతం ఇవ్వట్లేదా? బయట తిని రావచ్చు కదా.
నువ్వు పెట్టు బాబాయ్.
యూనిఫారం లేదేంట్రా? ఉద్యోగంలోంచి తీసారా?
ప్రమోషన్ వచ్చింది బాబాయ్.
అంత ఎదవలా కనపడుతున్నానేంట్రా నేను? మొన్నే ఉద్యోగంలో జాయిన్ అయ్యావు, 3 రోజులకే ప్రమోషన్ ఎవరు ఇచ్చేసాడురా నీకు? ఎంతకే ఏం ప్రమోషన్ అది?
గోలీమార్.
అంటే?
గంగారాం పంజగుట్ట డాన్స్ బార్లో మట్కా ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్,
వెళ్ళగలవా?
ఇప్పుడే వెళ్తాను సార్.
వాడు ఎలా ఉంటాడో తెలుసా? ఫోటో రిఫరెన్స్ కావాలా?
అవసరం లేదు సార్, నేను పట్టుకుంటాను.
Good good good, go ahead.
ఏ రా, ఇక్కడ మట్కా ఎవడో తెలుసా?
తెలీదు సార్.
మ్యూజిక్ బంద్ చేయి. మెయిన్ డోర్ క్లోజ్ చేయండి.
మీరెవరు సార్?
పోలీస్. మ్యూజిక్ బంద్ కర్.
Okay.
What happened? Why did you stop the music? What just happened? What's going on? Come on, play the music. Play the music. Why did you stop?
Roy, ఎవడ్రా మ్యూజిక్ బంద్ చేసింది?
సార్ మా సేటు బంద్ చేయమన్నాడు సార్.
ఎయ్బే
సార్ కుదరదు సార్.
సేట్కి చెప్పు ఇక్కడ మట్కా ఉన్నాడని. ఆన్కార్. అబే కౌనతూరు సాలే. ఏయ్, ఏంటి డిపార్ట్మెంటా? ఎవరిని పట్టుకున్నావో నీకు తెలియడం లేదు. నీ పేరేంట్రా? నామ్ క్యా హై?
గంగారాం.
ఇప్పుడు ఏంటి నన్ను ఎన్కౌంటర్ చేస్తావా?
పేమెంట్ బాగుంటే వాడు ఎన్కౌంటర్లో పోయాడు, నువ్వు తప్పించుకున్నావు రాస్తా.
ఎంత కావాలి?
కోటి.
క్యా పాగల్, కౌన్ దేగా तेरे को 1 करोड़? रुक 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 रुक, कूल कूल, मैं तलवार को फोन करता हूँ। तेरे को मालूम है ना, मैं तलवार का राइट हैंड हूँ। अभी फोन लगाता हूँ। हाँ? बजरा फोन, बात करेंगे।
ఏ ఈ నెంబర్ ట్రేస్ చేయి.
ఆ మట్కా.
బాయ్.
ఎవరు నువ్వు?
మట్కా బార్లోకి వెళ్ళాడు బాయ్.
నువ్వెందుకు ఫోన్ ఎత్తావు? నామ్ క్యా రే?
సలీం.
కౌన్ సలీం?
అరే నేనే బాయ్ సలీంని.
మిస్ కాల్ ఇచ్చింది నువ్వా మట్కానా?
మట్కానే బాయ్.
నువ్వెందుకు ఎత్తావు? సాలే కోనే తూ మట్కా కిధర్ హై?
ఎవడో ఫోన్ ఎత్తితేనే ఇంత భయపడుతున్నావు, నీకెందుకురా మాఫియా?
మట్కా ఉన్నాడా పోయాడా?
నా పేరు గంగారాం. ఇంకేంటి విశేషాలు?
సాలే నన్ను లైన్లో పెట్టి ట్రేస్ చేద్దాం అనుకున్నావురా? అయిపోతావు నా కొడక.
ఏ ఏం చూస్తున్నారు? వెళ్ళండి చల్.
हमेशा मेरी मारता है।
ఏ అది క్లియర్ చేయండి.
जिंदगी आराम करके रख दी साले ने। रे निकलो।
నామ్ క్యా?
Marina Grivnik. Marina Grivnik.
What's your name?
Stephanie McDonald.
Where from?
Ukraine.
మాఫియాని ఏరి పారేస్తానంటున్న గంగారాం, గ్యాంగ్స్టర్స్ గుండెల్లో గుబులు.
నేను చెప్పింది ఆఫీస్కి వెళ్ళు. నేను చెప్పింది. గోపి, ఇక్కడ ఫైరింగ్ జరుగుతుందమ్మా, పెట్టే ఫోన్.
ఏ గన్నిటి
అమ్మో నాకు భయం.
కన్ను తీసిసిరే కాల్తో తన్ను.
నేను తన్ను. ఆ రోజు పోలీస్ జీప్ తంతేనే పెద్ద గోల చేసావు కదా, నేను అసలు తన్ను.
ఏ ఇస్తావేవా?
సారీ చెప్పు. సారీ చెప్పు.
దేనికి?
దే ఆ రోజు స్పీకర్ పట్టుకుని ఇలా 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 చేసావు కదా, దానికి చెప్పు సారీ.
నీ అయ్యా సారీ కావాలి నీకు? వస్తున్నా ఉండు.
Sorry sir.
నేనుగా చెప్పాలి.
కొడతారేంటి?
కొట్టటమా? షూట్ చేయాలి నిన్ను.
నేనేం చేశాను? గోపి, ఇక్కడ చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, తర్వాత ఫోన్ చేయి. మీరు చంపుకుంటారో కాల్చుకుంటారో అది మీ జాబ్. పబ్లిక్ ని ఇన్వాల్వ్ చేసి పబ్లిక్ సఫర్ చేసి తిరిగి పబ్లిక్ ని కాల్ చేస్తానంటే ఎలా? Are you public servant or not?
ఏ ఎంఐ దగ్గర విజిటింగ్ కార్డు తీసుకోండి, కొంచెం రూల్స్ ఎక్కువ మాట్లాడుతుంది. నువ్వు స్టేషన్కి వచ్చి కనపడు.
నేనెందుకు రావాలి?
రావా? నువ్వు సిటీలో ఈవెంట్స్ ఎలా చేస్తావో చూస్తాను.
అదేంటి సార్ నా కడుపు మీద కొడుతున్నారు?
యాక్టింగ్లే చేయకు, రా స్టేషన్కి రా.
కార్తీ కార్తీ.
మమ్మీ,
అసలు ఈడి ప్రాబ్లం ఏంటంట? ఎందుకు రమ్మన్నాడు?
ఏమో
ఇదేనా?
ఇదే అనుకుంటా, వీళ్ళే.
కేసు ఇంకా కోర్టులోనే ఉంది సార్. చాలా రోజులు అవుతుంది సార్.
నా కూతుర్ని రమ్మన్నారంట, ఎవరు పిలిచింది?
నేనే.
అసలు ఇది పోలీస్ స్టేషనేనా?
అవును.
ఒక బోర్డు లేదు, ఎవరికి డ్రెస్సులు లేవు, అసలు ఇలా ఎందుకు పెట్టారు స్టేషన్ని? నాకు డౌట్ వస్తుంది. ముందు మీ ఐడీలు చూపించండి, ఐడీలు చూపించండి, ఐడీలు. ఐడీలు ఉన్నాయా లేవా?
పొడి చేస్తారేంటి? ఏమయ్యా ఐడీలు అంటే చూపించండి అయ్యా, లేకపోతే పొడిచేటట్టున్నారు. కూర్చోండి. మీ పేరేంటి?
అరుంధతి.
కత్తి బ్యాగ్లో పెట్టుకుని తిరుగుతున్నారేంటి?
మగాళ్ళ కోసం సేఫ్టీ. మాకు మగాళ్ళంటే అసహ్యం.
మీరెందుకు అలా ఫిక్స్ అయ్యారు?
ముందు విషయం చెప్పండి, అసలు నా కూతుర్ని ఎందుకు రమ్మన్నారు?
ఈరోజు మీ కూతురు వల్ల నా ప్రాణం పోయేది.
నా వల్ల?
నువ్వు ఉండవే, నేను మాట్లాడతాగా. నీ రివాల్వర్ అక్కడ పడిపోయింది, ఓకే. నా కూతురు అక్కడ లేదనుకో, ఏం చేసేవాడివి? వెళ్ళి తెచ్చుకునేవాడివి కదా, మరి దాని మీద పడతావేంటి?
పోలీసులు పబ్లిక్ కోసం పనిచేసేటప్పుడు పబ్లిక్ పోలీసులు కోఆపరేట్ చేయాలా లేదా?
చెయ్యరు. ఏం చేస్తావు?
మీ స్టైల్ ఆఫ్ ఫైటింగ్ చాలా బాగుంది.
ఒంటరిగా బతికే ఏ ఆడదైనా ఇలాగే ఉంటుంది.
ఇది మీ ఫస్ట్రేషన్. మీ పెంపకంలో మీ కూతురు కూడా అలానే తయారైంది. మీ ప్రతి మాటలో మగాళ్ళంటే కోపం కనిపిస్తుంది. తగ్గించుకోండి, మంచిది. మీరు అనుకున్నట్టు మగాళ్ళంతా దుర్మార్గులు కాదు, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు.
నాకు తెలిసి ఎవ్వడు లేడు.
మేము వెధవలమే. వెధవల మధ్య బతికేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరితో గొడవ పడకూడదు, పోలీసులతో అసలు పడకూడదు.
ఆహా, మాకు పోలీసులంటే ఇంకా అసహ్యం.
ఏ
మా కారణాలు మాకుంటాయి, చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అసలు సినిమాల్లో హీరోలు పోలీసుల్ని చిత్తగొడుతుంటే మేము తెగ ఎంజాయ్ చేస్తాం తెలుసా?
మీ మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లా.
నమస్తే సార్.
ఏంటయ్యా?
మేము ఇక్కడ చిన్న కంపెనీ మెయింటైన్ చేస్తున్నాం సార్.
ఏం కంపెనీ?
అది పర్సనల్ సార్, తర్వాత చెప్తా సార్.
ఏ చెప్పయ్యా, ఏం కంపెనీని?
అది అమ్మాయిల కంపెనీ సార్.
పక్కన ఉండి మాట్లాడదాం.
Okay sir.
మేము వెళ్ళాక వాడితో బేరం మాట్లాడుకుంటావు కదూ.
మేమేదో మాట్లాడుకుంటామండి, మీరు బయలుదేరండి. ఓ అంటున్నారు. తల్లి కూతురు ఇద్దరు కొంచెం పోలీసులు కోఆపరేట్ చేయండి. అరుంధతి గారు, మీ కత్తి కుదిరితే ఒక నలుగురు వేసేయండి, పీడ విరగడైపోయింది.